Senior హీరోలతో సినిమాల కోసం మంచి కథలు రాయటం ఈజీయే, కానీ వాళ్లకు జోడీగా హీరోయిన్లు వెతకటం మాత్రం దర్శకులకు తలకు మించిన భారమవుతుంది. తప్పక తమకంటే వయసు సగం చిన్న వాళ్లతో నటిస్తున్నారు ఈ హీరోలు. కొన్నిసార్లు విమర్శలు వస్తున్నా ఆప్షన్ లేకుండా పోతుంది వారికి. తాజాగా అలాంటి కాంబినేషన్స్ ఈసారి ఎక్కువగా ఉన్నాయి. ఒకసారి ఇప్పుడు సీనియర్ హీరోల జంటలపై ఓ లుక్కేద్దాం. 50+ హీరోలకు హీరోయిన్లు దొరకటం చాలా కష్టమే, కానీ కుర్ర హీరోయిన్లతో అద్దరిపోయే కెమిస్ట్రీ పండిస్తున్నారు సీనియర్ హీరోలు. కావాలంటే విక్టరీ వెంకటేష్ని తీసుకోండి. సంక్రాంతికి వస్తున్నాంలో ఐశ్వర్య రాజేష్తో గోదారి గట్టు మీద పాటలో కెమిస్ట్రీ, ఫిజిక్స్ అద్దరిపోయేలా పండించాడు. అలాగే మరో యంగ్ బ్యూటీ Meenakshi చౌదరితోనూ కలిసి నటిస్తున్నారు వెంకటేష్. balakrishna సైతం గత కొన్ని సంవత్సరాలుగా కుర్ర హీరోయిన్లతోనే కలిసి నటిస్తున్నారు. ప్రజెంట్ డాకు మహారాజ్లో, అఖండాలో కలిసి నటించిన pragya jaiswal తో పాటు sraddha srinadh, urvasi రౌతేలా లాంటి యంగ్ హీరోయిన్లతో కలిసి జతకట్టాడు బాలయ్య. అందులో urvasi తో అద్దిరిపోయే సాంగ్ కూడా ఒకటి చేశాడు. అలాగే గత సంవత్సరం chiranjeeviతో వాల్తేరు వీరయ్యలో కూడా బాస్ పార్టీ అంటూ ఎరగదీసింది urvasi. ఇక chiranjeevi సైతం ప్రస్తుతం విశ్వంభరలో trishaతో కలిసి నటిస్తున్నారు. ఇక trisha సీనియర్ హీరోయిన్ అయినా వయసులో chiranjeevi కంటే చాలా చిన్నది. nagarjuna కూడా ఆ మధ్య నా స్వామి రంగాలో అషికా రంగనాథ్తో కలిసి రొమాన్స్ చేశాడు. ఇక రవితేజ కూడా తను నటించే ప్రతి సినిమాల్లోనూ కుర్ర హీరోయిన్స్ తోనే కలిసి నటిస్తున్నాడు. ఇక తాజాగా మాస్ జాతరలో మరోసారి sreeleelaతో నటిస్తున్నారు. ఇలా మొత్తానికి సీనియర్ హీరోలందరికీ మరో ఆప్షన్ లేకుండా పోతుంది.